దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గెలుపు లక్ష్యంగా ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. దొనకొండ మండలం సచివాలయ కన్వీనర్ గుంటూ పోలయ్య నేను సిద్ధం మా బూతు సిద్ధం అంటూ బూతుల వారీగా ఎన్నికల ప్రచారం చేపట్టారు. బూత్ లెవెల్లో కమిటీలను ఏర్పాటు చేసి బూత్ పరిధిలోని నాయకులను కలుపుకుంటూ ప్రతి గడపకు ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఎమ్మెల్యేగా శివన్నను, ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని గెలిపించాలంటూ ఓట్లు అభ్యర్థించారు. ఇండ్ల చెరువు సచివాలయం పరిధిలోని వెంకటాపురం పంచాయతీ పరిధిలోని 33, 34 బూతులో ప్రచారం కొనసాగించారు. వీరి వెంట వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ బూచేపల్లి వెంకయ్యమ్మ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. అమ్మ, మీకు అమ్మ ఒడి ఇవన్నీ గడిచిన 5 సంవత్సరాల్లో జగన్ వేశాడు కదా, మీరు ఇంట్లో చెప్పి ఓట్లు వేయించాల్సిన బాధ్యత జగనన్నకి ఎంతైనా ఉంది. మీరు జగన్కి వేపిస్తారు కదా ఓట్లు. రైట్ అమ్మా.